టెండర్లు లేకుండానే 30,000 కోట్ల పనులట. Kaleshwaram వర్క్స్ ఒకే సంస్థ కట్టబెట్టడంపై విజిలెన్స్ ఫోకస్ అట. మూడో టీఎంసీ పనుల్లో భారీ అక్రమాలు, ఫైళ్లను జల్లెడ పడుతున్న ఆఫీసర్లు, త్వరలోనే ప్రభుత్వానికి రిపోర్ట్ అట. భారీగా అంచనా వ్యయం. Kaleshwaram ప్రాజెక్టు పనుల్లో జరిగిన మెగా స్కామ్ పై విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఫోకస్ పెట్టింది. ఇటీవల ఇరిగేషన్ ఆఫీసులపై జరిపిన దాడుల్లో పలు కీలకమైన ఫైళ్లను స్వాధీనం చేసుకున్న విజిలెన్స్ విభాగం ఆ ఫైళ్లను జల్లెడ పడుతుండగా కీలక అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. ఒకే కాంట్రాక్టర్ సంస్థకు 30,000 కోట్ల విలువైనటువంటి పనులను ఎలాంటి టెండర్ లేకుండా నామినేషన్ పద్ధతిలో అప్పగించినట్లు ఆఫీసర్లు గుర్తించారు. ప్రధానంగా 3 టీఎంసీ పనుల్లోనే ఎక్కువగా అక్రమాలు జరిగినట్లు భావిస్తున్నారు. అదే సమయంలో అంచనా వ్యయం భారీగా పెరగడం వెనుక కారణాలు ఏంటిపై ఆరా తీస్తున్నారు. టెండర్ లేకుండానే పనులు అప్పగింత. 30,000 కోట్ల విలువైన Kaleshwaram అడిషనల్ టీఎంసీ పనులను ఎలాంటి టెండర్ లేకుండా నాటి సర్కారు తనకు కావాల్సిన కాంట్రాక్ట్ సంస్థకు అప్పగించినట్లు తాజాగా జరిగిన విజిలెన్స్ తనిఖీలో బయటపడింది. కేంద్రం నుంచి ఎలాంటి పర్మిషన్ లేకుండా చేపట్టిన అడిషనల్ టీఎంసీ పనుల తీరును కాక తప్పటినప్పటికీ సదరు కాంట్రాక్టర్ సంస్థకు వేల కోట్ల బిల్లు చెల్లించేశారు. ఫలితంగా నిజానికి ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కోటి విలువ చేసే పని చేయాలన్నా ఇంజనీర్లు ఆన్లైన్ టెండర్ పిలుస్తారు. వచ్చిన టెండర్లు నిబంధనలకు అనుగుణంగా ఉన్న కాంట్రాక్ట్ సంస్థతో అగ్రిమెంట్ పూర్తి చేసుకుని ఇదంతా ఉంది కదా. సో మొత్తానికి అయితే 30,000 కోట్ల రూపాయలు ఈరోజు టెండర్ లేకుండా ఈరోజు ఇచ్చినట్టు తెలుస్తూ ఉంది. మరి ఆ కాంట్రాక్టర్ ఎవరు, ఆ కాంట్రాక్టర్ సంస్థ యొక్క పేరేంటిది ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. మెగానా, ఎల్ఎన్టీనా, ఇంకేమైనా ఉన్నాయా, అవన్నీ కూడా తెలియాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి కూడా ఈరోజు మేమైతే భావిస్తూ ఉన్నాం.